హాయ్ అండి, welcome to my channel. Today video వచ్చేసి మా కనకాంబరం మొక్కల్లో ఆకులు అనేటివి ఇలా పాడైపోతూ ఉన్నాయి పురుగు పడడం వల్ల. ఆ పురుగు అనేది రిమూవ్ చేయాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ అయితే వేపాకు హాట్ వాటర్లో బాగా మరగబెట్టి ఆ వాటర్ అనేది ఆకుల మీద స్ప్రే చేయడం వల్ల ఆ పురుగు అనేది చనిపోతుంది. సో ఆకు అలా మనం చూసిన తర్వాత ఎప్పటికప్పుడు తుంచేయడమే బెటరు, ఇంకో చెట్లకు అనేది అంటుకుంటుంది. ఈ ఒక్క చెట్టుకి వచ్చిన దానివల్ల అన్ని చెట్లకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ అయితే మనం బాగా గమనించుకొని ఒక చెట్టుకు వచ్చిన తర్వాత ఈ ట్రిప్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రిజల్ట్ అయితే వస్తుంది. మాకు కూడా బాగా రిజల్ట్ అయితే వచ్చిందండి. మేము కూడా ట్రై చేసాము. ఆ స్ప్రే చేసిన తర్వాత అయితే పురుగు అనేది లేదండి మా చెట్టులో. సో ఇక్కడ వచ్చేసి ఆకు కలర్ అయితే చూస్తున్నారు కదా, ఒక్క చెట్టుకు వచ్చిందంటే మిగతా చెట్లు కూడా అంటుకుపోతుంది ఈ వ్యాధి అనేది. సో ఇలా అయితే ట్రై చేయండి. వేపాకు హాట్ వాటర్లో మరగబెట్టి స్ప్రే చేయండి, వాటర్ అనేది బాగా ఈ చెట్టు కూడా చూడండి పురుగు పడ్డం వల్ల ఎలా అయిపోయిందో. ఇది ఒక అంటువ్యాధిలాగా.